రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల వాలంటీర్ కుటుంబాలకి నమస్కారం తెలియజేస్తున్నాను. నేను మీ లంకా గోవిందరాజుల్ని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ప్రధానంగా ఈ వీడియో చేయడం గల కారణం ఏమిటంటే, మనం అందరం కూడా ప్రతిష్టాత్మకంగా మన ఆత్మగౌరవం భంగం కలిగింది కాబట్టి యాభై గంటల దీక్ష విజయవాడ చేయాలని నిర్ణయించాం. రేపు అంటే పదహారో తారీఖున సోమవారం నాడు విజయవాడలో యాభై గంటల దీక్ష జరగబోతుంది. వాలంటీర్లంతా కూడా కదిలి రావాలని, జిల్లాలకు అతీతంగా, ఇది విజయవాడకు ఒకటే పరిమితం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వాలంటీర్లు కూడా కదిలి రావాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మన ఉద్యోగం మనకు కావాలి, మన ఉద్యోగ భద్రత మనకు కావాలి, ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం, ఈ యాభై గంటల దీక్ష అనేకమైన రాజకీయ పార్టీలు చేస్తే కానీ ఇలాంటి ఒక వాలంటీర్ వ్యవస్థ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇలాంటి ఇలాంటి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం అవ్వాలంటే వాలంటీర్లు అంతా కదిలి రావాల్సిన సమయం ఇదే. ఈ దీక్షను జయప్రదం చేయడానికి అన్ని ప్రాంతాలు కూడా కదిలి రావాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మనమంతా కదలాలి. ఈ వీడియోని కూడా పది మందికి తెలియజేయండి, వాలంటీర్లు అందరికీ కూడా తెలియజేయండి, వాలంటీర్తో పాటు ప్రజలకు కూడా తెలియజేయండి. మనకు అన్యాయం జరిగింది, న్యాయం చేస్తున్న ప్రభుత్వం న్యాయం చేయకుండా ఆరు నెలలు గడిచిన తర్వాత వ్యవస్థలో మనం లేవు అని చెప్పిన తర్వాత మనకు అన్యాయం చేశారని చెప్పి ప్రజలకు తెలియజేయండి. ప్రజలు వాలంటీర్లు కావాలని కోరుకుంటున్నారు కాబట్టి అమ్మ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ప్రభుత్వం మమ్మల్ని లేవు అని చెప్తుంది, మేము అందుకనే యాభై గంటలు దీక్ష చేయబోతున్నాం, మీరందరూ కూడా మాకు మద్దతు పలకండి అని చెప్పి ప్రజలకు కూడా తెలియజేయమని చెప్పేసి వాలంటీర్ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడో విజయవాడ జరిగితే అనంతపురం కర్నూలుకి ఏం సంబంధం అనుకోవద్దాం ప్రజలకి. ఎక్కడ జరిగినా ఇది వాలంటీర్ సమస్య కాబట్టి ప్రజలు ఆ ప్రాంతంలో ఉండి కూడా మద్దతు ఇస్తారు. డెఫినెట్గా వాలంటీర్ వ్యవస్థ కావాలని చెప్పేసి వాళ్ళందరూ కోరుకునేట్లుగా ఈ యొక్క కార్యక్రమం చేయబోతున్నాం. ఈ కార్యక్రమం జయప్రదం అవ్వాలంటే వాలంటీర్లు అంతా కదిలి రండి అని చెప్పేసి నేను పిలుపునిస్తున్నాను. డెఫినెట్గా పార్టీలకు అతీతంగా, యూనియన్లకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా జరగబోయే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి వాలంటీర్లు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. వాలంటీర్లంతా కూడా ఇంకేం పెట్టుకోకుండా యాభై గంటల దీక్ష జయప్రదంగా, యాభై గంటల దీక్షలో మీరు కూర్చుంటారా లేదా జయప్రదం చేస్తారా అంటే సంఘీభావంగా వస్తారా అనేది మీరు ఆలోచించుకోండి. కూర్చున్న వాళ్ళు అందరూ ఉంటే ముందుగానే ఫోన్ చేయండి, వాళ్ళ నంబర్ నోట్ చేసుకోవడం, వాళ్ళ పేర్లు నోట్ చేసుకోవడం జరుగుద్ది. డెఫినెట్గా సంఘీభావం వచ్చేవాళ్ళు డెఫినెట్గా పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉండండి. మళ్ళీ మీకు కుదిరినంత వరకు ఇక్కడ కోఆపరేట్ చేసి జయప్రదంలో మీ పాత్ర పోషించమని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో తరపున తెలియజేయడం జరుగుతుంది.